నమస్తే, welcome to బాబు రుచులు. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారని నేను అనుకుంటున్నాను. అయితే ఇవాళ మన స్పెషల్ రెసిపీ ఏంటో తెలుసా? uggani అనమాట, borugula uggani. సో దీంట్లో మిరపకాయ బజ్జీ నంచుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా రెసిపీ చూసేద్దామా? ఒక ఉల్లిపాయ అయితే ముక్కలు తరిగి పెట్టుకున్నాను. అలాగే పోపు దినుసులు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, అలాగే పుటాని పప్పు ఒక కప్పు, చక్కగా ఎండుమిరపకాయలు నేనైతే ఏడు తీసుకున్నాను, మీరైతే తగ్గించి తీసుకోండి. అలాగే జీలకర్ర కొంచెం తీసుకున్నాను, ఆ టమాటా, పచ్చిమిరపకాయల ముక్కలు, అలాగే నేను పల్లీలు కొంచెం తీసుకున్నాను, కరివేపాకు కూడా కొంచెం తీసుకున్నాను. నెక్స్ట్ ఈ మిక్సర్ జార్ ఒకటి తీసుకోండి. దాంట్లోకి మనం పుటాని పప్పు అయితే ఒక కప్పు పోసేసేయండి. తర్వాత నాలుగు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాం కదా, అది దాంట్లో వేసేసుకోండి. అలాగే ఎండుమిరపకాయలు వేసేసుకోండి, సరేనా? తర్వాత కూడా జీలకర్ర కొంచెం చెప్పాను కదా, ఆ జీలకర్ర కూడా ఆ మిక్సర్ జార్లో వేసుకోండి. తర్వాత మన పల్లీలు ఉన్నాయి కదా, కొన్ని తీసుకున్నాం, ఆ పల్లీలు కూడా దాంట్లో అయితే వేసుకోండి. తర్వాత ఈ దాన్ని చక్కగా పిండిలాగా పట్టేసుకోండి మిక్సీలో. సో ఈ పిండిని ఏం చేయాలనేది నేను తర్వాత అయితే చెప్తాను. బాండీ కానీ ప్యాన్ కానీ స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించుకోండి. తర్వాత దీంట్లోకి అయితే ఒక గరిటె నూనె అయితే తీసుకోండి. సో నూనె ఎంత తగ్గించుకుంటారో మీ ఇష్టం, ఓకేనా? ఎందుకంటే నూనె మాత్రం పోపు ఇవి వేయించుకోవడానికి మాత్రమే, మీ సరిపడా తీసుకోండి. నెక్స్ట్ దీంట్లోకి పోపు దినుసులు తీసుకున్నాను. ఈ పోపు దినుసుల్లో చక్కగా వా మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోండి, అలా అని మార్చేయకండి, ఓకేనా? నెక్స్ట్ దీంట్లోకి కరివేపాకు వేసుకుంటున్నాను. కొంచెం దూరంగా ఉండి వేసుకొని వేయించుకోండి, ఎందుకంటే నూనె చిటపటలాడి మీ మీద పడవచ్చు. నెక్స్ట్ బాగా వేయించండి, కరివేపాకు పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా వేయించండి. ఆ తర్వాత దీంట్లోకి ఇందాక ఉల్లిపాయ ముక్కలు తీసుకున్నాం, అది కూడా వేసి వేయించుకోండి. బాగా అయితే కలుపుకోవాలన్నమాట. తర్వాత మనమైతే ఇందాక టమాటాలు పచ్చిమిరపకాయలు ముక్కలు తరిగి పెట్టినాం కదా, అది కూడా వేసుకొని బాగా అయితే వేయించుకోండి. కొంచెం పొగ వస్తుంది, ఎందుకంటే కొంచెం నీరు ఉంటుంది కదా టమాటాలు, అందువల్ల వస్తుంది అనమాట. సో తర్వాత రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోండి. మళ్ళీ ఎక్కువ అవుతుంది తక్కువ అవుతుంది, కొంచెం చూసి అయితే వేసుకోండి ఉప్పు, ఓకేనా? సో కొంచెం అయితే పసుపు అయితే వేసుకోండి. దీన్ని హాఫ్ టీ స్పూన్ అను హాఫ్ టేబుల్ స్పూన్ అను అంటారు, ఓకే. కొంచెం అయితే తీసుకోండి పసుపు, చిటికెడు తీసుకోండి. బాగా అయితే వేయించుకోండి. వేయించుకున్న తర్వాత దీన్ని మగ్గించాలి మూత పెట్టి. నేను ఒక చిన్న ట్రిక్ అయితే పాటిస్తున్నాను, కొంచెం నీళ్ళు అయితే దాని మీద పోస్తున్నాను అనమాట. ఇది ఆవిరయ్యేంత వరకు కూడా అది మగ్గిపోతుందని అర్థం. తర్వాత మన బురుగులు అంటే మరమరాలు అంటారు. సో దీన్ని అయితే నేను ఒక ఆరు కప్పులు అయితే తీసుకుంటున్నాను. చక్కగా నీళ్ళల్లో వే అంటే వేసుకొని దాన్ని నీళ్లు పోయేంత వరకు జస్ట్ జెంట్లీ ప్రెస్ అనమాట. అంటే కొంచెం మాత్రం ప్రెస్ చేసి దాంట్లో అయితే వేసుకోండి. నీళ్లు పోయేంత వరకు జస్ట్ అలా అనేసి ప్లేట్లో వేసేసుకోండి అనమాట. అంటే మరమరాలని మనం ఊరికనే కడుగుతున్నాం. నేనైతే ఆరు కప్పులు తీసుకున్నాను. నేనైతే ఎంతమందికి చేస్తున్నానని ఇద్దరు మనుషులకు చేస్తున్నా కాబట్టి ఆరు కప్పులు తీసుకున్నాను అనమాట. ఓకేనా? సో చక్కగా అలా జస్ట్ మొత్తం అంటే పిండేసేయకుండా జస్ట్ అలా అనేసేసి జెంట్లీ ప్రెస్ చేయండి, దాంట్లో వేసేసుకోండి. ఓకేనా? కొంచెం మాత్రం అలా ప్రెస్ చేసేసి దాంట్లో వేసుకోండి. ఎందుకంటే ఇది చేసి పెట్టుకున్న తర్వాత నేను చెప్పింది అయితే చెయ్యొద్దు. అంటే ముందు చెప్పిందంతా చేసిన తర్వాత అప్పుడు మరమరాలకు రండి, ఎందుకంటే మెత్తబడిపోతాయి, తినేటప్పుడు కూడా బాగోదన్నమాట అంత మెత్తగా. ఓకేనా? సో ఇదైతే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మరమరాలని ఇలా జస్ట్ కడిగేసేసేసి వేసేసుకోండి ప్లేట్లోకి. ఓకేనా? నేనైతే ఆరు కప్పులు తీసుకుంటున్నాను. మీరైతే ఒక మనిషికి చేసుకోవాలంటే మూడున్నర కప్పు అలా చేసుకోండి అనమాట, సరిపోతుంది. అలా చక్కగా బాగా నీళ్ళు పోయేంత వరకు వేసుకోండి. తర్వాత ఆ మరమరాల మిశ్రమం మొత్తం తీసుకొని ఇది మూత తీసి చక్కగా వేగిందో లేదో చూడండి. మరీ అంత మెత్తబడిపోయి గుజ్జులాగా రావాల్సిన పని లేదు, కొంచెం, ఎందుకంటే మన పంటికి ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం నలుగుతూ ఉండాలి. ఓకేనా? ఇట్లా వస్తే చాలు. సో దాంట్లోకి అయితే ఈ మరమరాలన్నీ కూడా వేసేసేసుకోండి, బాగా వేసేసుకోండి. వేసేసిన మొత్తం అంటే నేనైతే ఆరు కప్పులు తీసుకుంటున్నా కాబట్టి మొత్తం వేసేస్తున్నాను. అంటే బాండి సరిపడా తీసుకోండి అనమాట, పెద్దది తీసుకుంటే మీకు మంచిగా ఉంటుంది. బొరుగులు ఏంటంటే ఎక్కువ తీసుకుంటే తక్కువ అయిపోద్ది అనమాట. అంటే ఎక్కువ బొరుగులు తీసుకుంటే మనం నీళ్ళల్లో వేస్తున్నాం కాబట్టి కొంచెమే వస్తుంది. అందుకని నేను ఆరు కప్పులు తీసుకున్నాను ఇద్దరు మనుషులకి. ఓకేనా? సో దీన్ని అయితే బాగా కలుపుకోవాలి. సో దీంట్లోకైతే మనం కొన్ని యాడ్ చేసుకుంటాం. ఏంటవి అనేది నేను చెప్తాను. ముందు బాగా అయితే కలుపుకోండి. ఆ మరమరాలకి దిట్టంగా అయితే దీనికి పట్టాలన్నమాట. ఓకేనా? మనం చేసిన మిశ్రమం. సో బాగా అయితే కలుపుకోండి. వేసుకుంటే కాస్త గరం మసాలా అయితే వేసుకోండి. ఓకేనా? సో బాగా కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి అయితే ఇందాక చేసాం కదా పొడి, ఆ పొడి అయితే దీంట్లోకి వేసుకోండి. ఓకేనా? సో ఆ పొడి అయితే దీనికి చక్కగా పట్టేంత వరకు కూడా వేసేసుకొని కలపాలి అనమాట. ఇందాక మనం పుట్నాలు అన్నీ వేసి కలిపాం కదా, పుటాని పప్పు ఆ పప్పు అన్నీ, ఆ పౌడర్ అనమాట ఇదంతా కూడా. ఓకేనా? బాగా కలపండి, బాగా మరమరాలకు పట్టాలి. గరం మసాలానే ఎందుకన్నానంటే సో కొంచెం వేసుకోండి అనమాట, చాలా బాగుంటుంది టేస్ట్. సో దీంట్లో అయితే నేను చూపించలేకపోయాను, చాలామంది అయితే వేసుకోరు, బట్ వేసుకుంటే మాత్రం చాలా అయితే చాలా బాగుంటుంది. ఓకేనా? సో బాగా కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ అయితే చేసేసుకోండి. సో దీని మీద గార్నిష్కి అయితే నేనైతే కొంచెం కొత్తిమీర అయితే వేస్తున్నాను అనమాట. ఓకేనా? సో దీన్ని అయితే సర్వ్ అయితే చేసేసుకోండి, సూపర్ టేస్టీ. దీంట్లో మిరపకాయ బజ్జీలు వేసుకోండి, నేనైతే దీంట్లో చూపిలా. మిరపకాయ బజ్జీలు వేసుకొని చక్కగా వాన పడుతున్నప్పుడు తింటే భలే అయితే భలే ఉంటుంది రెసిపీ అయితే. ఇలా తింటూ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి అయితే ఒక లైక్ వేసుకోండి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. సో నాకైతే తినాలనిపిస్తుంది, నేనైతే తినేస్తున్నా మరి.